రేపు ఉదయాన్నే ప్రారంభిద్దాం, కాదు కాదు మండే నుంచి ఖచ్చితంగా స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ కాదబ్బా, ఫైనల్ జనవరి ఫస్ట్ నుంచి అసలు మనం ఏంటో చూపిద్దాం. ఇలా వాయిదాల మీద వాయిదాలు వేసుకొని మన బతుకుని భారంగా మార్చింది, ఇంత అధ్వానంగా చేసుకుంది మనమే కదా. ఇక్కడ అందరికీ కావాలి సక్సెస్, అలాగే అందరికీ తెలుసు కూడా సక్సెస్ అయ్యే మార్గం. మరి కొంతమందే సక్సెస్ అవుతున్నారు, మిగతా వాళ్ళంతా మామూలుగా మిగిలిపోతున్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళంతా స్టార్ట్ చేశారు, మనమంతా ఇంకా మొదలుపెట్టే దశలో ఉన్నాం. ఒకవేళ మొదలు పెట్టినా వాయిదాల మీద వాయిదాలు వేసి ముగిస్తున్నాం. మన ఒంట్లో ఓపిక, శక్తి, సామర్థ్యాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియక వ్యసనాలకు బానిసై ఫ్రెండ్స్ అంటూ ప్రేమ అంటూ పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తాం, కాలాన్ని కాలక్షేపం చేస్తాం. కాస్త అన్నీ తెలిసి వచ్చేసరికి ఆరోగ్యం సహకరించదు, వయసు మీద పడుతుంది, అప్పుడు ఏం చేయలేని పరిస్థితి. అవునా కదా? ఇప్పుడు మనందరికీ చిన్నప్పుడే చెప్పారబ్బా, టెన్త్ ఇంటర్లో బాగా చదువుకో, లేదా ఇంగ్లీష్ బాగా మాట్లాడటం నేర్చుకో, నీకు పెద్ద అయ్యాక మంచి జాబ్ వస్తుంది అని. మనం ఏం చేస్తాం? అప్పుడు నిర్లక్ష్యం చేస్తాం. ఇప్పుడు చేతిలో డిగ్రీ పట్టా ఉంటుంది, నలుగురు ముందుకెళ్ళి నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే భయం. అవునా కదా? మన జీవితంలో కూడా అంతే. నిజంగా చెప్పాలంటే చావు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? మనం మేడల మేడలు కట్టేసి కోట్లు కోట్లు సంపాదించి భోగభాగ్యాలు అన్నీ అనుభవించినప్పుడు కాదు. బహుశా అన్నీ కావాలేమో, కానీ వాటితో పాటు మనం ఒకటంటూ సెట్ చేసుకొని దానికోసం రెయ్యం బొవ్వలు కష్టపడి మన శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి అది సాధించినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్తో చస్తే ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి మనం మన శక్తి సామర్థ్యాలు మనం ఉపయోగించలేదంటే మనంత చేతగానోడు ఇంకెవ్వడూ లేడని. నిజంగా బద్ధకంతోనే ఇలానే గడిపేస్తే నీ బతుకును చూసి సచ్చే ముందు నీకే అసహ్యం వేస్తుంది. కంఫర్ట్ జోన్ అంత కంపు ఈ ప్రపంచంలో ఇంకేది ఉండదు. అసలు ఒక మనిషి బద్ధకంగా ఎందుకుంటాడో తెలుసా? సరైన గోల్ లేకపోవటం వల్ల, లైఫ్ పర్పస్ ఏంటో తెలియకపోవటం వల్ల, సరైన ప్లానింగ్ లేకపోవటం వల్ల. నీకంటూ ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ కోసం చిన్న చిన్న టార్గెట్లు సెట్ చేసుకొని ఆ పని పూర్తి చేస్తే నిజంగా ఆ ఫీలు ముందు దాగిన దానికన్నా ఎక్కువ కిక్ వస్తుంది. ఇప్పుడు మార్నింగ్ లెగవగానే ఈ రోజు ఈవినింగ్ లోపు ఈ పని పూర్తి చేసేయాలని చిన్న చిన్న టార్గెట్సే పెట్టుకో, ఈవినింగ్ లో పూర్తి చేయి, అసలు ప్రశాంతంగా నిద్రపడుతుంది. అలాగే వీక్లీ ప్లాన్స్ వేసుకో, మండే టు సాటర్డే ఈ ప్లాన్ ఈ పని చేస్తాను, ఈ పని పూర్తి అవ్వగానే సండే రోజు మూవీకి వెళ్ళాలని ఫిక్స్ అవ్వు, ఒక ప్లెజర్ మూమెంట్ లాగా. అలా మండే టు సాటర్డే ప్రశాంతంగా పనిచేసేసి అప్పుడు హ్యాపీగా నిజంగా ఆ పని పూర్తి చేసిన సాటిస్ఫాక్షన్తో నువ్వు కానీ మీ ఫ్రెండ్స్తో కలిసి మూవీకి వెళ్తే ఆ మూవీ ఎంత చండాలంగా ఉన్నా నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. నిజంగా బా మనం ఒక టార్గెట్ చేసుకొని దాన్ని పూర్తి చేస్తే ఆ కిక్కే వేరే లెవెల్లో ఉంటది. ఇప్పుడు చన్నీళ్ళతో స్నానం చేసేటప్పుడు మొదటి చెంబే చలిగా ఉంటది, ఆ తర్వాత మామూలుగా అలవాటు అయిపోతుంది. అలాగే మనం ఏదైనా పని ప్రారంభించినప్పుడు, ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు మొదటి పది ఇరవై రోజులు కష్టంగానే ఉంటది. వెళ్తున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ ఆ పని చెయ్యకపోతే ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్, అయ్యో ఆ పని నేను చేయలేదే అని. ఈ ప్రపంచంలో నిజమైన సంతోషం ఏంటంటే మనం ఒక పని పెట్టుకొని దాన్ని పూర్తి చేసుకున్నప్పుడు నిజంగా చాలా సంతోషంగా ఉంటాం. అలాగే ప్రతిదానికి ఒక ప్లానింగ్ ఉండాలి, ఒక ప్లాన్ ప్రకారం వేయాలి. చాలా మంది బద్ధకంగా ఎందుకుంటున్నారంటే అసలు ఏం చేయాలో తెలియక బద్ధకంగా కూర్చుంటున్నారు. కాబట్టి నీకంటూ ఏం చేయాలో తెలియాలి, ఒక గోల్ పెట్టుకోవాలి, చిన్న చిన్న టార్గెట్స్ ఉండాలి, ప్లానింగ్ ఉండాలి, నీ లైఫ్కి ఒక పర్పస్ ఉండాలి. ఫైనల్గా ఒకే ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు యాభై అరవై ఏళ్ళ వయసు వచ్చినప్పుడు రోడ్డు మీద నిలబడి ఎర్ర బస్సు ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తూ ఆ ఎర్ర బస్సు రాగానే ఒక కచ్చి పేసేసి లోపలికి వెళ్ళి ఏ నేను కచ్చి పేసా, నేను కూర్చుంటా నేను కూర్చుంటా మిగతా వాళ్ళతో గొడవపడి ఆ బతుకు కావాలా? లేదు. నీకంటూ ఒక సొంత కారు కొనుక్కొని దర్జాగా సెంట్రల్ ఏసీ వేసుకొని కూర్చొని నీకు నచ్చిన పాటలు పెట్టుకొని నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళే బతుకు కావాలా? బద్ధకంతో కూర్చుంటే నీ బతుకంతా ఎర్ర బస్సులాగే మారుతుంది. ఆ బద్ధకాన్ని బద్దలు కొడితే దర్జాగా ఉంటుంది. ఒంట్లో ఓపిక, శక్తి, యుక్తి, సామర్థ్యాలు ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలం. అవి లేనప్పుడు ఏమి చేయలేము, ప్రయాస పడటం తప్ప, ఆరాట పడటం తప్ప. కాబట్టి బద్ధకాన్ని బద్దలు కొట్టే నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. That's it. Thank you.